రాష్ట్రంలో విశాఖ జిల్లా స్పెషల్. విశాఖ జిల్లాలో భీమిలి వెరీ వెరీ స్పెషల్. అటువంటి భీమిలి నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల రాజకీయం వేడెక్కింది. ఈ ఎన్నికల్లో అధికార ప్రతిపక్షాల అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్నారు. భీమిలి నియోజకవర్గ రాజకీయాలపై మరిన్ని వివరాలు విశాఖ నుంచి మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
రెండు వేల తొమ్మిది నుండి ఇద్దరు కూడా ఓటమి అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. ఈసారి మాత్రం ఎంతో ఫ్రెష్గా భీమిలి నియోజకవర్గం నుంచి ఇద్దరు తలపడుతున్నారు. అదేంటి ఇప్పుడు చూద్దాం.
ఒకరికి ఓటమి తప్పదు. రాష్ట్రంలోనే ఎక్కువ ఓటర్లున్న అసెంబ్లీ నియోజకవర్గం భీమిలిపట్నం. ఎలక్షన్ కమిషన్ లెక్కల ప్రకారం నియోజకవర్గంలోని మూడు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు ఏప్రిల్ మొదటి వారానికి ఇంతమంది ఓటర్లు ఉన్నారు. దీంతో విశాఖ పార్లమెంటు స్థానాన్ని కూడా దాదాపుగా నిర్ణయించేది ఇక్కడ ఓటర్లేనని రాజకీయ విశ్లేషకుల అంచనా. భీమిలి నియోజకవర్గ పరిధిలో విశాఖపట్నం రూరల్, ఆనందపురం, పద్మనాభం, భీమిలి మండలాలు ఉన్నాయి. ఆనందపురం పూల మార్కెట్కు పేరు పొందితే పద్మనాభం, భీమిలి మండలాలు కూరగాయలకు కేరాఫ్ అడ్రస్. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి భీమిలి నుంచి గురి శిష్యులుగా పేరొందిన నేతలు ప్రధాన పార్టీల నుంచి బరిలో ఉన్నారు. వైసీపీ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు, టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు ఎన్నికల్లో తలపడబోతున్నారు. వీరిద్దరికీ పేర్లతోని సహా రాజకీయంగా చాలా సారూప్యతలు ఉన్నాయి. ఒకప్పుడు వీరిద్దరూ మంచి మిత్రులు. ఇద్దరు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున తొలిసారి అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచారు. భీమిలి నుంచి అవంతి శ్రీనివాసరావు, అనకాపల్లి నుంచి గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైన తర్వాత ఇద్దరు నేతలు రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గంటా భీమిలి నుంచి ఎమ్మెల్యేగా, అవంతి అనకాపల్లి ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో అవంతి వైసీపీలో చేరారు. ఆ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అవంతి భీమిలిలో పోటీ చేసి గెలవగా గంటా శ్రీనివాసరావు విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాటి నుంచి ఇద్దరూ గెలుస్తూనే వస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలుగా, రాష్ట్ర మంత్రులుగా కూడా పనిచేశారు. గత మూడు ఎన్నికల నుంచి వరుసగా విజయం సాధిస్తున్నారు. కానీ ఇప్పుడు పరస్పరం తలపడుతుండటంతో ఇద్దరిలో ఒకరు ఓడిపోక తప్పదు.
చూశారు కదా, ఇద్దరికీ కూడా ఓటమి అంటే ఏంటో తెలీదు. ఈసారి మాత్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎవరికి వారే తమ రాజకీయ ప్రత్యర్థులను ఓడించేందుకు పావులు కదుపుతున్నారు. మరి ఈ ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారో మనం చూద్దాం. వీడియో పర్సన్ సూర్యబాబుతో శేఖర్, మైత్రి మీడియా, విశాఖపట్నం.